ఒకప్పుడు పచ్చని అడవిలో ఒక పెద్ద మొసలి నివసించేది. అది నదిలో అతిపెద్ద మొసలి, సూర్యుని క్రింద మెరిసే పొలుసులు మరియు ధైర్యవంతులైన జంతువులను కూడా భయపెట్టగల పదునైన, భయంకరమైన దంతాలు కలిగి ఉండేది. కాని ఈ మొసలి కేవలం అపారమైన పరిమాణంలో ఉండటమే కాదు, అది చాలా కొంటెగా మరియు స్వార్థపరుడిగా కూడా ఉండేది. ఆ భారీ మొసలి నదిలోని మురికి నీటిలో దాక్కుని తన తదుపరి భోజనం కోసం ఎదురుచూస్తూ ఉండటానికి ఇష్టపడింది. కాని చేపలు తిని సంతృప్తి చెందిన ఇతర మొసళ్లలా కాకుండా, ఈ మొసలి ఎల్లప్పుడూ పెద్ద ఆహారం కోసం అడవిలోని ఇతర జంతువుల కోసం వెతుకుతూ ఉండేది. లేత జింక, చురుకైన కోతులు లేదా మృదువైన కుందేళ్లు వంటి చేపల కంటే ఉత్తేజకరమైన దాన్ని రుచి చూడాలని అతను కోరుకున్నాడు. ఒక ఎండ మధ్యాహ్నం ఆ భారీ మొసలి విందు చేయబోతున్నానని నిర్ణయించుకుంది. ఈరోజు నేను చివరకు అడవి నుండి ఒక మంచి, జ్యూసీ జంతువును పట్టుకుంటాను అని అతను తన పెద్ద గోళ్లను కలిపి రుద్దుతూ అన్నాడు. ఎవరూ నన్ను తప్పించుకోలేరు. మరియు అతను నదిలో ఈదుతూ తన పెద్ద తోక నీటిని చిమ్ముతూ వెళ్ళాడు. అడవి అంచు దగ్గరకు వచ్చేసరికి ఒక చిన్న కుందేలు అటుగా దూకుతున్న దృశ్యాన్ని చూశాడు. ఆహా, అనుకున్నాడు. ఈ చిన్న కుందేలు చాలా రుచికరమైన భోజనం చేస్తుంది. కాని అది నీటి నుండి దూకి కుందేలును పట్టుకోబోతుండగా ఒక తెలివైన పక్షి కిందకు దూకి, జాగ్రత్త, చిన్న కుందేలు. ఆ భారీ మొసలి నీ కోసం వస్తోంది అని అరిచింది. కుందేలు త్వరగా పారిపోయింది. ఆ భారీ మొసలి గొణుగుతూ మిగిలిపోయింది. ఏమీ లేదు. నాకు మరో భోజనం దొరుకుతుంది. అప్పుడు నది ఒడ్డున నీరు తాగుతున్న ఒక చిన్న జింకను చూశాడు. ఆ భారీ మొసలి జింకను దొంగచాటుగా పట్టుకోవడానికి ప్రయత్నించింది. కాని ఈసారి ఏనుగు దానిని చూసి, ప్రమాదం, చిన్న జింక. ఆ భారీ మొసలి నీ వెంట ఉంది అని బాకా ఊదింది. జింక త్వరగా అడవిలోకి పరిగెత్తింది. మొసలి నిరాశ చెందింది. మొసలి తన వేటను కొనసాగించింది. కాని ప్రతిసారీ అది ఒక జంతువును పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు తెలివైన గుడ్లగూబ, ఉల్లాసభరితమైన కోతులు మరియు బలమైన సింహం అన్ని జంతువులను హెచ్చరించాయి. అవి తన దురాశ దవడల నుండి తప్పించుకోవడానికి సహాయం చేశాయి. అడవిలోని ప్రతి జంతువు మొసలి ప్రణాళిక గురించి తెలుసు మరియు వారు కలిసి దానిని అధిగమించడానికి పనిచేశారు. చివరికి అనేక విఫల ప్రయత్నాల తర్వాత ఆ భారీ మొసలి అలసిపోయి ఓడిపోయినట్లు అనిపించింది. అడవిలోని జంతువులు తాను ఊహించిన దానికంటే తెలివైనవని మరియు ఐక్యంగా ఉన్నాయని అతను గ్రహించాడు.
అవి ఒకదానికొకటి శ్రద్ధ వహించాయి మరియు అదే వారి గొప్ప బలం. ఆ రోజు నుండి ఆ భారీ మొసలి ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంది. స్వార్థం మరియు దురాశ ఎప్పటికీ ఆనందానికి దారితీయవు. అతను ఈదుకుంటూ వెళ్ళిపోయాడు. ఇకపై అడవి జంతువులను వేటాడలేదు. బదులుగా నదిలో ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి అడవి మళ్లీ సురక్షితంగా ఉంది మరియు జంతువులు ఎల్లప్పుడూ ఒకదానిపై ఒకటి ఆధారపడవచ్చని తెలుసుకుని సంతోషంగా జీవించాయి. కథ యొక్క నీతి: దురాశ మరియు స్వార్థం ఎప్పుడూ ఆనందానికి దారితీయవు. పంచుకోవడం, ఇతరులను చూసుకోవడం మరియు కలిసి పనిచేయడం ఎల్లప్పుడూ మంచిది.